నమస్తే. సిరాలేని కలం వచన కవిత, రచన Usha Kara. నవ్వుల్ని పురమాయించి తనని తాను తమాయించుకుని పెదవి కట్టుకున్న ఆనకట్ట కన్నీటి ఉప్పెన ఆపగలదా? అక్షరాల్ని ఉసిగొలిపి కసితీర పదాలకు పటం కట్టి చీకటి జ్ఞాపకాలతో విషాద గీతికల నిషా కవిత పొసగగలదా? నిజాల్ని నిన్నటి సూర్యుణ్ణి నివురు కప్పిందని కొరవితో ముట్టించిన దివిటి కొత్త వెలుగు ఇవ్వగలదా? తాత్కాలిక ఉపశమనాలకు నకిలీ నవ్వుల లేపనం పూసి బంధాలు బాధ్యతలు లేని భారరహిత స్థితిలో తేలియాడాలనుకోవడం శాస్త్రీయమా? ఆలోచనల్ని పుటం పెట్టి విజ్ఞానాన్ని కరిగించి నిగ్గుని నీలో నువ్వు చెక్కిన మూసలో పోతపోసి మానవతా మూర్తిని అచ్చుదింపు. ధన్యవాదాలు.